क्या जरूरत है?
Media madam.
Chigullapalli Ramesh नहीं, कुछ नहीं, नहीं बात करता मैं। ఏమీ లేవు. ఆయన ఏమైనా పాలు గీలు ఏమైనా ఉంటే ఇచ్చేసేయి.
ఇక్కడ అందరు ఇక్కడ రండి. చాలాన్లు ఏవైతే పెండింగ్ ఉన్నాయో మీ దగ్గర ఇమీడియట్ క్లియర్ చేసుకుంటే మీకు ఓన్లీ 20% అమౌంట్ కడితే అన్ని క్లియర్ అయిపోతుంది. లేకుంటే మీరు ఎక్కడ పోయినా ఏడ పోయినా ఆన్లైన్లో చెక్ చేస్తాము, అప్పుడు 3 ఫైన్లు కనిపించారు బండి సీజ్ చేస్తారు, మీకు దారిలో ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు ఒక 5-6 ఫైన్లు ఉన్నా కానీ ఒక్క ఫైన్ అమౌంట్తో మొత్తం అన్ని క్లియర్ అయిపోతుంది. మీరే కాదు, మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ చెప్పండి. చాలామంది కొంతమంది తెలియకపోవచ్చు, అంత ప్రచారం కూడా చేయడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ వరకు ఛాన్స్ ఉంది. ఇమీడియట్లీ క్లియర్ చేసుకుంటే ఓన్లీ 10-20% అమౌంట్తోని 80% డిస్కౌంట్తోని అన్నీ క్లియర్ అయిపోతుంది. ఆల్ వెహికల్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. తర్వాత రాత్రి డ్రింక్ చేసి తిరుగుతూ ఉన్నారు చాలామంది, మోటార్ సైకిల్ మీద హెల్మెట్ పెట్టుకోకుండా తిరుగుతూ ఉన్నారు. యాక్సిడెంట్లు అయితే ఫస్ట్ అన్నిటికంటే హెడ్ ముఖ్యం. ఓ కాలుకు చేయికి దెబ్బ తాకినా ఏం కాదు, కాలు చేయి ఊడిపోయినా ఏం కాదు, మనిషి బతుకుతారు. కానీ హెడ్కు చిన్న ఇంజురీ అయినా కానీ మనిషి చనిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి బైక్ మీద వెళ్ళేటప్పుడు నైట్ అవర్స్ కానీ, అన్నెసెసరీ తిరగడం కానీ, తర్వాత ట్రిపుల్ రైడింగ్ తిరగడం కానీ, తాగి నడపడం కానీ చేయొద్దు. హెల్మెట్ లేకుండా ఎవరు కూడా నడపద్దు, అది జాగ్రత్త. అన్నిటికంటే ప్రాణం ముఖ్యం, దాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఇంకా మీ ఈ ఏరియాలో లోకల్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. ఎవరన్నా ఫోన్లో ఎప్పుడు కాబట్టి ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, పోలీస్ రిలేటెడ్ ప్రాబ్లం ఉంటే కూడా చెప్పండి.
మీకు ఒక అవకాశం వచ్చి ఏమొచ్చింది తెలుసా? పోలీస్ స్టేషన్ అంత దూరం ఉన్నది, పోలీస్ స్టేషన్ పోవాలంటే భయపడతారు కాబట్టి ఇక్కడ మీ దగ్గరికే వచ్చింది పోలీస్.
మీ దగ్గరికి వస్తే ఏం జరుగుతుందో అని ఇప్పుడు
ఇట్లా జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు చెప్పండి.
నిన్న మొన్న ఒకటి మర్డర్ కేసు అయింది తెలుసా మీకు? పులిమద్ది కాడ ఆమె ఎక్కడికి వెళ్ళో తీసుకొచ్చి ఈడ చంపినారు. చంపి పడేసి కాల్చేసిపోయినారు. అట్లాంటివి ఇవన్నీ తాగిన తర్వాత రాత్రి అయినా బయట కూర్చుని తాగిన తర్వాతనే వస్తాయి ఇట్లాంటి ఆలోచనలు.
రకరకాల క్రిమినల్స్ ఉంటారు. కొత్త వాడిని ఎవ్వరిని నమ్మద్దు. కొత్త వాళ్ళు వచ్చి మీ చుట్టుపక్కల ఉంటే కూడా కొద్దిగా అనుమానం ఉంటే కూడా చూసి మీకు అనుమానం ఉందంటే చూస్తే మేము వెరిఫై చేస్తాం. ఇల్లు కిరాయికి ఇచ్చేటప్పుడు కూడా మన ఐడి ప్రూఫ్ కానీ అడ్రస్ ప్రూఫ్ కానీ ఏదన్నా ఒకటి తీసుకొని ఇవ్వాలి. కొత్త వ్యక్తులకు ఇస్తే వాడు టక్కున ఏదైనా చేసి బయటకు పోయిన తర్వాత వాడు ఎవడని ఇంటర్వ్యూ వచ్చింది. తర్వాత వాడు ఎవడు తెలియదు సార్, పేరు చెప్తారు కానీ ఆ పేరు మీకు ఒరిజినల్ గ్యారంటీ ఏముంది? ఇల్లు కిరాయికి ఎలా ఇవ్వాలన్నప్పుడు ఏదైనా ఆయన ID proof, photo ID proof అట్లాంటివి తీసుకొని జిరాక్స్ దగ్గర పెట్టుకొని మాత్రమే ఇల్లు కిరాయికి ఇవ్వండి. హైదరాబాద్ పట్టణంలో ఈ సుభాష్ నగర్లో కార్డన్ అండ్ సర్చ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి రూములు తీసుకునే కిరాయకుండి డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్ చేసుకుంటున్న చాలామంది వ్యక్తులు, బాగా డెన్సిటీ ఎక్కువ ఉన్న ఏరియా కాబట్టి మరియు గంజికి సమీపమైన ప్రాంతము, రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంది, కొత్త వ్యక్తులు వచ్చి ఉంటున్నారు. తర్వాత వెహికల్స్లో చాలామంది పైనుండి కూడా దాన్ని క్లియర్ చేయకుండా వెహికల్స్లలో ఉన్నాయి. అవన్నీ కూడా దాదాపు 200 ఇండ్లను ఒక 85 మంది పార్టీలతో ఏర్పాటు చేసి 85 మంది పీసీలతోని ఆఫీసర్స్తోని సర్చ్ పార్టీలు ఏర్పాటు చేసి 200 ఇళ్ళు సర్చ్ చేయడం జరిగింది. ఇందులో దాదాపు ఒక 45 టూ వీలర్సు, ఒక ఆటో, డాక్యుమెంట్స్ సరిగా లేనటువంటి, నంబర్ సరిగా లేనటువంటి మరియు చాలాన్స్ చాలా ఉండి కట్ట క్లియర్ చేయనటువంటి వెహికల్ అన్నీ కూడా సీజ్ చేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ వెహికల్ పైన ఉన్నటువంటి చాలాన్స్ అన్ని క్లియర్ చేస్తున్నారు. ఈ ముఖ్యంగా ఈ నెలాఖరు వరకు చాలాన్స్ పైన డిస్కౌంట్ ఉంది, అప్ టు 80% డిస్కౌంట్ ఉంది. అందరు కూడా చాలాన్స్ పెండింగ్ చాలాన్స్ అన్ని క్లియర్ చేసుకుంటే చాలా తక్కువ మొత్తంలో వాళ్ళకు ఫైన్ కట్టినప్పటికీ చాలాన్స్ అన్ని క్లియర్ అవుతాయి. ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరిగింది. తర్వాత డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎవరు కూడా యువత దానికి అట్రాక్ట్ కావద్దని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. కొత్త వ్యక్తులు ఎవరైనా ఈ ప్రాంతంలో కిరాయికి వస్తే ఐడి ప్రూఫ్ లేనిది, అడ్రస్ ప్రూఫ్ లేనిది వాళ్ళకి ఎవరు కూడా కిరాయికి ఇల్లు ఇవ్వద్దని ఈ.